కూడా హృదయపూర్వకమైనటువంటి విజ్ఞప్తిని ప్రజాస్వామ్య యుద్ధంగా మనకు నచ్చిన ప్రభుత్వాలు ఏర్పాటు భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హౌస్ స్పష్టంగా వినియోగించుకోవాల్సింది ఓటు అనేది చాలా విలువైన దేశ సంపద నల్ల లోపల గురిగాకుండా ప్రజలకి చెందినట్టు దేశానికి ఉండేటట్టు మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని మనం వెళ్ళిపోవటానికి భారత రాజ్యాంగం కల్పించినటువంటి అవకాశం ఈ అవకాశాన్ని కోల్పోతే మన సంపదని మన ప్రజాస్వామ్యాన్ని మనకు ఉన్నటువంటి దేశ ఉనాదులు కూడా మనం కోల్పోయే ప్రమాదం అందుకోసమే ప్రతి పౌరుడు కూడా తన ఓటు హక్కును వినియోగించుకొని ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని భారత రాజ్యాంగాన్ని మన ఆస్తుల్ని మన సంస్థల్ని మన వ్యవస్థలు మన వనరుల్ని కాపాడుకోవటం కోసం మనకు కావలసిన ప్రభుత్వం ఎదుర్కోవచ్చిందిగా మనందరికీ నేను హృదయ ప్రభుత్వం లౌకికవాదం మన జీవన విధానం లౌకికవాదం మన జీవన విధానం ప్రజాస్వామ్యం మన పునాదం భారతదేశం ప్రపంచ దేశాల్లో ఇవాళ గొప్పగా కీర్తించబడుతున్నానంటే ప్రపంచ దేశాల్లో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టే కీర్తించబడుతున్నాను అటువంటి ప్రపంచ దేశాల్లో కలిగిన ప్రజాస్వామ్య పదాన నిలబెట్టుకోవడం ప్రతి ఓటుని ఒక ఇసుక లాగా నేను వాడుకోవాల్సింది